Srinadha Reddy Mittapalli YouTube ఛానల్ స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే వీర జవాన్, మన తెలుగు వీర జవాన్ అయినటువంటి మురళీ నాయక్ అంత్యక్రియలు అశ్రునయనాల మధ్య అధికార లాంఛనాలతోటి ఇవాళ ముగిశాయి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి తెలియజేసింది. మన రాష్ట్ర ప్రభుత్వం తరపున యాభై లక్షల రూపాయల ఆర్థిక సాయం అయితే అందిస్తామని చెప్పేసి చెప్పారు. అలాగే ఐదు ఎకరాల పొలము, మూడు వందల గజాల స్థలము, అలాగే జిల్లా కేంద్రంలో కాంస్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అన్నారు. వీటితో పాటుగా వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామన్నారు. కాకపోతే ఇంక పిల్లలు లేరు కాబట్టి తండ్రికి ఆ ఉద్యోగం ఇస్తామని చెప్పేసి అన్నారు. అంటే తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఆదుకుంటానని చెప్పేసి చెప్పింది. ఈ అంత్యక్రియలకి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరియు నారా లోకేష్ గారు హాజరవడం జరిగింది. ఇంకా చాలామంది ప్రముఖులు అయితే హాజరయ్యారు. అన్నిటికన్నా ముఖ్యంగా వేలాది మంది మన తెలుగువారు అక్కడికి చేరుకోవడం జరిగింది. వేలాది కాదు, లక్షల్లోనే చేరుకున్నారు కడసారిగా వీడ్కోలు పలకడం కోసం అని చెప్పేసి. సో ఇంతమంది అశ్రునయనాల మధ్య ఆయన యొక్క అంత్యక్రియలు ఇవాళ ముగిశాయి. ఈ విధంగా జవాన్లు యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. వారందరి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. అయితే ఇప్పుడు జరిగినటువంటి ఈ దాడుల్లో మన ఆంధ్రప్రదేశ్ తరపున తెలుగువారిలో ఈయన మాత్రమే ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ఈయన గురించి మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో ఆయన యొక్క ఆత్మశాంతి కనుక తప్పకుండా చేకూరాలి. వీరితో పాటుగా ఇంకా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో మన దేశం కోసం పోరాడి ప్రస్తుతం జరుగుతున్న యుద్ధంలో వారందరి యొక్క ఆత్మకడ శాంతి చేకూరాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. అలాగే ఈ మురళీ నాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోస్ట్ అయితే ఇంకా పెట్టడం జరిగింది. సో ఎందుకంటే ఇది ఒక రాష్ట్రానికి సంబంధించింది, ఒక జిల్లాకు సంబంధించింది కాదు, దేశం మొత్తానికి సంబంధించినది. కాబట్టి దేశం మొత్తం కూడా ఈ వీర జవాన్లు అయితే కనుక కొనియాడుతుంది, వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇదిలా ఉండగా ప్రస్తుతానికి మనకి అలాగే పాకిస్తాన్కి మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అయితే కనుక జరిగింది. నిన్న సాయంత్రం మనం చెప్పుకున్నాం కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. కానీ నైట్ మళ్ళీ డ్రోన్లతోటి మన దేశంలో రావడానికి ప్రయత్నం చేశారు. వాటిని మనం తిప్పికొట్టడం జరిగింది. సో దానిపైన మళ్ళీ స్పందించారు. ఈసారి గట్టిగా ధీటుగా జవాబు అయితే కనుక ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడే మనకి అందుతున్నటువంటి ఒక ఫ్లాష్ న్యూస్ ఇప్పుడు మీకు నేను ప్లే చేస్తాను, ఒకసారి మీరు వినండి. ఎందుకంటే లైవ్ చూపించలేము మనం, ఎందుకంటే వేరే ఛానల్కి సంబంధించింది కాబట్టి మనం చూపించకూడదు. జస్ట్ వినండి. ఇప్పుడే మనకి ఇది వస్తున్నటువంటి వార్త.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. బారాముల్లాలోను కాల్పుల మోత మోగినట్టుగా తెలుస్తోంది. ఇక రాజస్థాన్ బర్మర్ లో కూడా డ్రోన్లు కనిపించాయి. స్థానికును అలర్ట్ చేస్తుంది స్థానిక ఇన్ఫాక్ట్ స్థానికును అలర్ట్ చేశారు జిల్లా కలెక్టర్. వెంటనే బ్లాక్అవుట్ కు ఆదేశాలు జారీ చేశారు. సైరన్ల మోత మోగినట్టుగా తెలుస్తోంది. ముందు జాగ్రత్తగా పంజాబ్ లోని పలు జిల్లాల్లో బ్లాక్అవుట్ ను విధించడం జరిగిందంటే అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం ఆ రిఫరెన్స్ విజువల్స్ మీరు చూడటం జరుగుతోంది. ముందు జాగ్రత్తగా పంజాబ్ లోని పలు జిల్లాల్లో బ్లాక్అవుట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫజిల్కా, బర్నాలా జిల్లాలో బ్లాక్అవుట్ కొనసాగుతోంది. కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడిచింది మరోసారి పాక్. కవ్వింపు చర్యలకు దిగింది. ఇటు డీజీఎంఓ స్థాయి అధికారులు లైవ్ విజువల్స్ మీరు చూస్తున్నారు. అదిగో అదిగో సైరన్ సంబంధించి సైరన్ సౌండ్ వినిపిస్తోంది అక్కడ.
సో వింటున్నారు కదా, సైరన్ కూడా మోగించారు.
వెంటనే బ్లాక్అవుట్ బ్లాక్అవుట్ విధించిన విజువల్స్ మీరు చూడొచ్చు.
దీనికి సంబంధించిన అఫీషియల్ విషయాన్ని రాజస్థాన్కి సంబంధించినటువంటి ఒక కలెక్టర్ ఇతనికి ట్వీట్ చేయడం జరిగింది.
కొన్ని ప్రాంతాల్లో మాత్రమే, కొన్ని ప్రాంతాల
ఈ విధంగా మేము డ్రోన్లు గుర్తించాము, సో ఆ కారణం చేత మేము ప్రస్తుతానికి సైరన్ అయితే మోగిస్తున్నాం, అలాగే బ్లాక్అవుట్ ప్రకటిస్తున్నాము, సో అందరూ ఇళ్లలో ఉండాలని చెప్పేసి తెలియజేస్తారు. సో దానికి సంబంధించిన విజువల్స్ కూడా మీరు ప్రస్తుతానికి లైవ్లో అయితే చూడొచ్చు, న్యూస్ ఛానల్స్లో మీకు ప్లే అవుతూ ఉన్నాయి. ఈ రాజస్థాన్, పంజాబ్ ఇలాంటి చోట్ల అయితే ఇలాంటివి గుర్తించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు దీన్ని ట్వీట్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన లైవ్ కూడా మనకి ఛానల్స్లో అయితే వస్తుంది, మీరు కావాలంటే చూడొచ్చు. సో ఇప్పుడు దీన్ని ఇది ఏ విధంగా దారితీస్తుంది, దీని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయి అనేది మనం చూడాలి. ఇప్పుడు మన భారత ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది. ఇది ఇలాగ ఉంటే మాత్రం మన గవర్నమెంట్ ఆల్రెడీ చెప్పింది, ఈ విధంగా మళ్ళీ రిపీట్ అయితే కనుక పాకిస్తాన్కి మేము చుక్కలు చూపిస్తామని చెప్పేసి చెప్పింది. సో అదే జరుగుతుందా లేకపోతే మళ్ళీ వేచి చూస్తారా? ఎందుకంటే రేపు ఇరు దేశాలకు సంబంధించినటువంటి డీజీఎం వాళ్ళు భేటీ కానున్నారు ఈ కాల్పుల విరమణ ఒప్పందం పైన చర్చించడం కోసం చెప్పేసి. డిమాండ్లు కొన్ని పెడతారు, ఆ డిమాండ్లు వాళ్ళు ఒప్పుకుంటారు లేదంటే అనేది రేపు చూడాలి. అయితే అంతవరకు వెయిట్ చేస్తారా లేదంటే ఇవాళ రాత్రికే పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తారా చూడాలి. మరి దీనికి సంబంధించిన అప్డేట్ ఏదైనా రాగానే మీకు నేను తెలియజేస్తాను. ఇదిలా ఉండగా పాకిస్తాన్ మాత్రం మేము విజయం సాధించాం, మన దేశంలో ఉన్నటువంటి పౌరులు ఎవరైతే ఉన్నారో వారే మాకు లక్ష్యం, భారతదేశం మన దేశం పైన మిజైల్స్ డ్రోన్లతోటి దాడి చేసినా మనమే ఆఖరికి విజయం సాధించాం అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటుంది. ఆయన నిన్న సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టారు కదా ఆ దేశ ప్రధానమంత్రి. సో ఆ మీటింగ్లో ఆయన ఈ విధంగా చెప్పడం జరిగింది. అంటే వాళ్ళకు వాళ్ళే గొప్పలు చెప్పుకుంటున్నారు, వాళ్ళే కాలబేరానికి వచ్చి ఆఖరికి వాళ్ళే విజయం సాధించామని చెప్పేసి చెప్పుకుంటున్నారు. మనం ఇంకొక విషయం చెప్పుకోవాలి, నిన్న మనం చెప్పుకోలేదు కానీ నిన్న మనం బ్రహ్మోస్ని ప్రయోగించడం జరిగింది. అంటే బ్రహ్మాస్త్రం అనుకోండి, వాటిని ప్రయోగించి పాకిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఎయిర్ బేస్లు మనం కూల్చేయడం జరిగింది. ఆ బ్రహ్మోస్తో పాటుగా మిగతా క్షిపణులు కూడా ఉపయోగించి మనం కొన్ని ఎయిర్ బేస్లు కూల్చేసాం. అక్కడి వరకు వెళ్ళింది నిన్న. కాకపోతే దాన్ని మనకి నిన్నటి న్యూస్లో అయితే విడుదల చేయలేదు, మన ఆర్మీ వాళ్ళు అయితే చెప్పలేదు దాన్ని, ఎందుకంటే అది సేఫ్టీ రీజన్స్. సో ఇవాళ వాటిని విడుదల చేయడం జరిగింది వాళ్ళు. సో ఎయిర్ బేస్ని చాలా వాటిని కూల్చేశారు. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే ఏవైతే ఈ అణుబాంబులు పెట్టినటువంటి ప్లేసెస్ ఉంటాయో వాటిని కూడా లక్ష్యంగా చేసుకొని పేల్చేయాలి అనేటువంటిదే నెక్స్ట్ మన టార్గెట్. ఆ దిశగా మనం వెళ్తున్నటువంటి క్రమంలో ఈ లోపే ఇది జరిగితే కనుక చాలా పెద్ద నష్టమైతే జరగడానికి అవకాశం ఉంటుంది, పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి ఈలోపు రాజీకి అప్పటికప్పుడు మనం చూసాం కదా, వెంట వెంటనే మూడున్నరకు ఫోన్ రావడం, ఐదు గంటలకి ఐదున్నరకి సీజ్ ఫైర్, కాల్పుల విరమణ ఒప్పందం. సో ఈ విధంగా వేరే దేశాలు జోక్యం చేసుకుని అప్పటికప్పుడే సీజ్ ఫైర్ ఎదురుగా ప్రకటించడం జరిగింది. లేకపోతే నిన్నే పాకిస్తాన్ క్లోజ్, అలాంటిది నిన్నటితోటి ఆగింది. మరి చూడాలి, ఇప్పుడు మళ్ళీ కవ్వింపు చర్యలు ఎదురుగా చేపడుతున్నారు, ఇది ఎంతవరకు వెళ్తుందో మరి చూడాలి. ఇక మనం కువైట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే కువైట్లో చాలామంది వారి యొక్క సివిలిటీ కార్డులో చిరునామాల్ని మార్చుకోవడానికి సంబంధించిన ప్రాసెస్లో ఇబ్బందులు అయితే కనుక పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కొత్త సర్వీస్ని అయితే తీసుకొచ్చింది సాహిల్ అప్లికేషన్ ద్వారా. ఎందుకంటే చాలామంది వారి చిరునామాలు రద్దు రద్దు రద్దయిన తర్వాత అప్డేట్ చేసుకోవడం కోసం మనం ప్యాసీ ఆఫీస్కి వెళ్ళాలంటే ముందస్తుగా అపాయింట్మెంట్ కావాలి. ఆ అపాయింట్మెంట్ కోసం ఆరు నెలల సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎవరికి దొరకట్లేదు. ఏదో బయట మక్తబుల ద్వారా వెళ్ళే వాళ్ళకైతే దొరుకుతున్నాయి, కానీ మనం ట్రై చేస్తుంటే మనకైతే ఓపెన్ అవ్వట్లేదు. అది ఎప్పుడో నైట్ ఓపెన్ చేస్తున్నారు. ఆ ఓపెన్ చేసినటువంటి టైంలో అసలు మనకు వెబ్సైట్ ఓపెన్ అవ్వదు. వెబ్సైట్ ఓపెన్ అయ్యే టైంకి అన్నీ ఫుల్ అయిపోయి ఉంటాయి. ఇలాంటి పరిస్థితి కొనసాగుతుంది. సో దీని దృష్ట్యా గవర్నమెంట్ ప్రస్తుతానికి కొత్త నిర్ణయం అయితే తీసుకున్నది, కొత్త సర్వీస్ని అయితే తీసుకొచ్చింది. సాహిల్ అప్లికేషన్ ద్వారా వారికి సంబంధించిన చిరునామాని అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది ఇవాళ నుంచే సర్వీస్ అయితే అందుబాటులో తీసుకొచ్చారు. సో ఎవరైతే వారి యొక్క చిరునామాల్ని రద్దు అయిపోయింటాయో వారు వారి యొక్క చిరునామాని అప్డేట్ చేసుకోవాలంటే సాహిల్ అప్లికేషన్ దానికి ఒక ఆప్షన్ అయితే తీసుకొచ్చారు ఇవాళ నుంచి. ఆ ఆప్షన్ యూజ్ చేసుకొని మీరు సాహిల్ అప్లికేషన్ ద్వారానే అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఎవరి అడ్రస్ అయితే అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క సాహిల్ అప్లికేషన్లోనే వారికి సంబంధించిన అడ్రస్ అప్డేట్ చేసుకోవడానికి కుదురుతుంది. సో నాకు సాహిల్ అప్లికేషన్ లేదండి, నాది పాత ఫోన్ అంటే మనం ఏం చేయలేం, ఇంకా మామూలుగా రెగ్యులర్గా ప్రాసెస్ ఏదైతుందో ఆ విధంగానే వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరికైతే సాహిల్ అప్లికేషన్ పనిచేస్తూ ఉండి అన్నీ అంటే లేటెస్ట్ ఫోన్ యూజ్ చేస్తుండి, ఎన్ఎఫ్సి కలిగినటువంటి ఫోన్ యూజ్ చేస్తుండి సాహిల్ అప్లికేషన్ కనుక వర్క్ అవుతుంటే వాళ్ళ యొక్క చిరునామాలు కనుక రద్దు అయింటే ఈ విధంగా మీరు చేసుకోవడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. కాబట్టి నాదొక చిన్న సలహా ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా ఎన్ఎఫ్సి కలిగినటువంటి ఫోన్లు తీసుకోండి. నేను చాలామందిని గమనించాను, ఎందుకులేండి ఎన్ఎఫ్సి, దీనికోసం మనకెందుకు, మనకు అవసరం లేదులేండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి కంపల్సరీగా అందరికీ కావాల్సిందే సాహిల్ అప్లికేషన్ పనిచేయాలన్నా ఉండాల్సిందే, మొబైల్ ఐడి అప్డేట్ చేసుకోవాలన్నా సరే మనకు అప్గ్రేడ్ చేసుకోవాలన్నా సరే మనకు ఉండాల్సిందే ఎన్ఎఫ్సి అనేటువంటి ఆప్షన్. సో ఎన్ఎఫ్సి కలిగినటువంటి ఆప్షన్ అంటే ఏదో పెద్దది మనకేమన్నా కొన్ని వందల దినార్లు పెట్టి కొనుక్కోవాలంటే లేదు, ముప్పై దినార్లు పెట్టినా కూడా ఎన్ఎఫ్సి కలిగినటువంటి ఫోన్లు దొరుకుతాయండి, చాలా తక్కువ ధరకి కూడా దొరుకుతున్నాయి ప్రస్తుతానికి. సో మీరు కొనుక్కునేటప్పుడు అడగండి ఎన్ఎఫ్సి ఆప్షన్ ఉన్నటువంటి ఫోనే కావాలని చెప్పేసి ఇస్తారు, చాలా తక్కువ ధరలు కూడా ఉన్నాయి. అలాంటి ఫోన్లు అయితే కనుక తీసుకోండి, దానివల్ల మీకే సేఫ్టీ, చాలా ఫ్యూచర్స్ అయితే కనుక మనకి అందుబాటులోకి రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ అలాంటి ఫోన్లు అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. డబ్బులు కూడా చాలా ఎక్కువ అయితే కాదు కదా, ఎందుకంటే చాలా ఎక్కువ డబ్బులు పెట్టి అరవై డెబ్బై ఎనభై పెట్టి కూడా కొంటూ ఉంటారు. కానీ ఇలాంటి ఆప్షన్స్ లేనటువంటి ఫోన్లు, ఏదో పనికిరానటువంటి ఫోన్లు అన్నీ తీసుకుంటూ ఉంటారు. బ్రాండెడ్ ఫోన్లు తీసుకోండి, ఈ ఆప్షన్ కలిగినటువంటి ఫోన్లు మాత్రమే తీసుకోండి. కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు ఈ సంవత్సరం ఈద్ అల్ అదాకు సంబంధించినటువంటి అంటే బక్రీద్ పండుగకు సంబంధించినటువంటి సెలవు దినాలకు సంబంధించిన షెడ్యూల్ని ప్రకటించింది. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బక్రీద్ పండుగ జూన్లో రానుంది. సో సెలవు దినాలు ఏ విధంగా ఉంటాయంటే జూన్ ఐదున ప్రారంభమై తొమ్మిది తోటి ముగియనున్నాయి. యాక్చువల్ జూన్ ఐదు వచ్చి గురువారం వచ్చింది. గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఐదు ఆరు ఏడు ఎనిమిది అంటే ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు సెలవులు ఉన్నాయి. అయితే తొమ్మిదో తారీఖు ఎందుకు సెలవు వచ్చింది అనేసి మీరు డౌట్ రావచ్చు. తొమ్మిదో తారీఖు వచ్చి రెస్ట్ డే, విశ్రాంతి సెలవు అనమాట. ఆ రోజు విశ్రాంతి దినం. సో తొమ్మిదో తారీఖు అంటే సెలవే, అంటే సోమవారం. ఇంకా మనకు వర్కింగ్ డే ఎప్పుడంటే పది, అంటే జూన్ పదో తారీఖున తిరిగి మళ్ళీ మనకి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. సో రెండు వేల ఇరవై ఐదు బక్రీద్ పండుగ సంబంధించినటువంటి సెలవులు గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసులన్నీ కూడా జూన్ ఐదో తారీఖు అంటే గురువారం నుంచి సోమవారం వరకు అంటే జూన్ తొమ్మిది వరకు, ఐదు నుంచి తొమ్మిది వరకు సెలవులు ఉంటాయి. మళ్ళీ మనకి పదో తారీఖు మాత్రమే సర్వీసులన్నీ అందుబాటులోకి వస్తాయి గవర్నమెంట్కి సంబంధించి. కాబట్టి జూన్ నెలలో మీకు ఎవరికైనా సరే గవర్నమెంట్కి సంబంధించినటువంటి పనులు ఏదైనా ఉంటే కనుక జూన్ నాలుగు లోపే చేసుకోండి, లేదంటే జూన్ పది తర్వాత చేసుకోండి. మధ్యలో అయితే కనుక హాలిడేస్ రన్ ఉన్నాయి. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కువైట్లో ఎవరైనా సరే వాట్సాప్ ద్వారా లేదంటే సోషల్ మీడియా ద్వారా విరాళాల సేకరణ కనుక చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే రెండు రోజుల క్రితం కువైట్లో మసీదులో పనిచేసేటువంటి ఒక ఇమామ్ని అలాగే మరొక మత పెద్దని అదుపులో తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు సోషల్ మీడియా ఆధారంగా చేసుకొని విరాళాలు సేకరించారంట. కాబట్టి సోషల్ మీడియాలో అంటే ఈ వాట్సాప్ ఇలాంటి వాటి ద్వారా, లేదంటే సోషల్ మీడియా అంటే మిగతా అన్ని ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఏదైనా కావచ్చు, విరాళాలు కనుక సేకరించడానికి ట్రై చేసినట్లయితే అది కనుక గవర్నమెంట్ కనుక దృష్టికి వచ్చినట్లయితే వాళ్ళు మన పైన చర్యలు తీసుకోవడానికి అధిక అవకాశాలు అయితే కనుక ఉంటాయి. అలాగే ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నారు, వ్యామ్డ్ మరియు డిజిటల్ లింకులు ఏవైతే ఉంటాయో అంటే ప్రస్తుతానికి ఎలక్ట్రానిక్ లింకులు మనం లింక్ పెడుతుంటాం కదా పేమెంట్ కోసం అని చెప్పేసి. సో పేమెంట్ పంపించినా పేమెంట్లు రిసీవ్ చేసుకున్నా సరే, అంటే మనం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినా లేదు మనకెవరైనా ట్రాన్స్ఫర్ చేసినా రెండు ట్రాన్సాక్షన్స్ పైన కూడా ప్రస్తుతానికి గవర్నమెంట్ ఏదైనా దృష్టి పెట్టింది. సో వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. ఏదైనా తేడా కనుక జరిగినట్లు తెలిస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ మనీ లాండరింగ్ ఏవైతే ఉంటాయో వాటిని అరికట్టడం దిశగా గవర్నమెంట్ అయితే ఈ చర్యలు తీసుకుంటుంది. కాబట్టి మీలో కూడా ఎవరైనా సరే ఎక్కువగా లింకులు పెడుతున్నా లేదంటే వ్యామ్ ద్వారా మీరు మనీ ట్రాన్స్ఫర్లు చేస్తున్నా సరే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఏదో పర్సనల్ యూజ్కి సంబంధించిన చిన్న చిన్న అమౌంట్లు అయితే ఇంకా పర్లేదు, పెద్ద పెద్ద అమౌంట్లు కనుక ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటే తప్పనిసరిగా వాళ్ళు మీపై నిఘా పెట్టడానికి అవకాశాలు ఉంటాయి.
కాబట్టి ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని జహ్రా గవర్నరేట్లో తనిఖీలు నిర్వహించారు. జహ్రా గవర్నరేట్లోని సాద్ అల్ అబ్దుల్లా, తైమా, నయీం మరియు ఈ వీటికి సంబంధించినటువంటి బయట ఉన్నటువంటి మెయిన్ రోడ్లు ఏవైతే ఉంటాయి వాటన్నిటిని కవర్ చేస్తూ వీళ్ళు పెట్రోలింగ్ నిధులు నిర్వహిస్తూ తనిఖీలు అయితే కనుక చేపట్టడం జరిగింది. ఈ తనిఖీల్లో సుమారుగా నూట ఇరవై తొమ్మిది ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. వాటితో పాటుగా రాడార్లను ఉపయోగించి ఓవర్ స్పీడ్తో వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని గుర్తించి వారిపైన కూడా చర్యలు తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే తొమ్మిది మంది మైనర్లు కూడా అదుపులో తీసుకున్నారండి. ఎందుకంటే వారికి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండానే డ్రైవ్ చేయడం జరుగుతుంది. సో ఆ కారణం చేత వారిని కూడా అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేసామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక గవర్నరేట్లో ఎక్కడో ఒక చోట తనిఖీలు అయితే నిర్వహిస్తూనే ఉన్నారు. కాబట్టి డ్రైవర్ సోదరులందరూ కూడా ప్రస్తుతానికి ఉన్నటువంటి కొత్త ట్రాఫిక్ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన తప్పనిసరిగా మీరు అవగాహన కల్పించుకొని ఆ విధంగానే ముందుకైతే వెళ్ళండి. లేదంటే భారీ జరిమానాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక వీడియోని కూడా విడుదల చేయడం జరిగింది, ట్రాఫిక్ చట్టాలపైన అవగాహన కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ పాటించండి అని చెప్పేసి అంటున్నారు. సో ఆ వీడియోలో మీరు క్లియర్గా గమనించవచ్చు, సీట్ బెల్ట్ పెట్టుకొని వాళ్ళకి ఏ విధంగా ఫైన్లు పడుతున్నాయి అంటే ఆటోమేటిక్గా కెమెరా అనేది డిటెక్ట్ చేయడం, వాటికి ఫైన్ వేయడం. అలాగే ఎవరైతే ముందు సీట్లో పిల్లలను కూర్చోబెట్టుకుంటారు, అలాగే ఎవరైతే సెల్ ఫోన్ యూజ్ చేస్తూ ఉంటారు, అలాగే ఎవరైతే లైన్లో కాకుండా పక్కకు వెళ్ళి జిగ్జాగా బండ్లు నడుపుతుంటారు, ఈ విధంగా అన్ని రకాల వాటికి సంబంధించి లైవ్లో కొన్ని ఫొటోసు వాళ్ళకి ఏ విధంగా ఫైన్ వెళ్ళింది అనే దానికి సంబంధించి వీడియో అయితే కనుక ఇచ్చారు. ఆ వీడియోని కూడా మీకు నేను ప్లే చేస్తాను, ఒకసారి మీరు ఆ వీడియోని కూడా గమనించవచ్చు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆవిడ ఆవిడకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట మాలియా ప్రాంతంలో. సో ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక ఎల్లమ్మ చవ్వాకుల అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఎల్లమ్మ చవ్వాకుల అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆవిడకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ కూడా మనకి మెసేజ్ పెట్టారు. ఆయన కూడా ఆయనకి సంబంధించిన సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక లక్ష్మీ నారాయణ చౌదరి అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే లక్ష్మీ నారాయణ చౌదరి అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జాబ్రియా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. ముప్పై సంవత్సరాలు అంతకన్నా తక్కువ వయసు కలిగిన వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. అకామ కూడా మార్చుకుంటామని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే కనుక ఇస్తారంట. సో మీలో ఎవరికైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో డ్రైవర్గా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళు కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి డ్రైవర్గా పనిచేసుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం గత రెండు మూడు రోజులకు కొద్దిగా స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల నాలుగు వందల ఇరవై పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల నూట డెబ్బై మూడు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.